సూపర్. సూపర్. అంటే ఇంత బాగా మాట్లాడతారు. నాకు నిజంగా మీ మాటల్లో కొంచెం అనిపిస్తుంది. ఆఫ్ కెమెరా తర్వాత మాట్లాడదాం. అండ్ అంటే మిమ్మల్ని ఇన్‌స్పైర్ చేసే ఏదైనా సీన్ గాని, ఎవరైనా హీరో గాని ఉన్నారా?
<laughs> నా నాకు చాలా మంది ఉన్నారు. నేను యాక్చువల్లీ ప్రతి చిన్న విషయంలోనూ ఇన్స్పిరేషన్ తీసుకోవడానికి ట్రై చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు,
హ్మ్.
మీరు రెగ్యులర్గా చేసేదానికన్నా ఒక ఎంత వెళ్ళాలని మీరు ఒకటి చేస్తారు కదా, I take inspiration from that.
హ్మ్. హ్మ్. Okay.
మనకి కాఫీ పెట్టేవాడు ఉంటాడు, ఒక పది ఆఫీసుల్లో కాఫీ పెట్టి ఈ ఆఫీస్లో చేసేటప్పుడు వాడు ఏదో దాంట్లో ఒక చిన్న విషయం ఏదో ఒకటి వాడిది touch, I try to get inspired from that.
హ్మ్. అవును. Okay.
వర్షం పడుతూ ఉంది, ఒక ఒక పిచ్చుక గూడు కడతా ఉంది, దానికి నీళ్లు పడకుండా దాన్ని ఒకలాగా గూడు కడుతుంది.
హ్మ్.
I try to because మన మన లైఫ్ స్టైల్, మన ప్రాసెస్ ఆఫ్ లైఫ్ ఏంటంటే ఇండియాలో ప్రతి రాయిని, చెట్టుని, పుట్టని అన్నిటినీ దేవుడుగా మనం.
అవును. అది correct.
So inspiration is there everywhere.
హ్మ్.
We should get inspired by everything.
Super.
Every small thing in life should inspire us.
హ్మ్. And ఒక యాక్టర్‌గా మనం ఎంట్రన్స్ అవ్వ హీరోగా అన్నా. ఎందుకంటే ఒక యాక్టర్‌గానే అంటా. సో, ఒక యాక్టర్‌గా మనం వెళ్తున్నప్పుడు అబ్బా! ఇలాంటి రోల్ పడితే నాకు బావుంటది అనే ఒక ఏదైనా మీకు మీ లైఫ్ ఇది పడిపోయింది కదా!
ఇదిగో ఉందిగా lineman. అదే
<laughs> ఇంకా
ఇలాంటి రోల్ అంటే నేను మా ప్రెస్ రిలీజ్లో ఓపెనింగ్ స్టేట్మెంట్ ఒకటి చెప్పాను.
హ్మ్.
మనం తినే ప్రతి మెతుకు మీద పేరుంటుంది, నేను వేసే ప్రతి పాత్ర మీద మన పేరు ఉంటుంది.
ఓకే. ఓహ్! సూపర్.
సో నా పేరు ఏ పాత్ర మీద ఉంటుందో అది నా డ్రీమ్ రోల్.
హ్మ్.
కానీ చెయ్యాలనుకున్నది ఏంటంటే నాకు కృష్ణవంశీ గారి, ప్రకాష్ రాజ్ గారు, కృష్ణవంశీ గారు చేశారు కదా,
'రంగమార్తాండ'?
కాదు కాదండి పాత సినిమా అంతఃపురం, అంతఃపురంలో ప్రకాష్ రాజ్ గారు చేసిన క్యారెక్టర్ లాంటిది ఏమైనా చేయాలని చాలా interest.
ఆ! అంతకుముందా? ఆ! పాట. యాహ్! Okay.
Very weird, in fact ఆయనకు నేషనల్ అవార్డు వచ్చింది ఆ సినిమాకి.
అవునవును.
అట్లాంటిది ఏమైనా క్యారెక్టర్ వేయాలని మా గురుగారు ప్రకాష్ రాజ్ గారి లాగా చేయ చేయలేము, but at least we'll try to match him somewhere.
సూపర్. ఆ! హ్మ్. సో, హీరోల్లో అనుకుంటే ఎవరని?
హీరోల్లోనా?
హ్మ్.
హీరోల్లో నేను మా ఇంట్లో ఎవరి ఫోటోలు ఉండవు, నా ఫోటో, మా అమ్మ ఫోటో, పెళ్లి ఫోటో ఏది ఉండదు, ఫొటోస్ ఉండవు, పెయింటింగ్స్ ఉంటాయి.
హ్మ్. ఉండదా? హ్మ్. Okay. Okay.
I don't like to look at faces, ఎక్కువ పెయింటింగ్స్ ఉంటాయి.
Okay.
ఒకటే ఒక ఫోటో ఉంటుంది మెగాస్టార్ చిరంజీవి గారిది.
హ్మ్. ఓహ్!
అదేదో చిన్నప్పటి నుంచి ఒక క్రేజ్.
ఆ!
అండ్ ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే మీరు రీసెంట్గా ఆ వీడియో చూసుంటారు, గోవా ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్తే అసలు తెలుగు వాళ్ళని పట్టించు, ఆయనది ఒక మాట ఎంతమందిని ఇన్స్పైర్ చేసింది.
హ్మ్. అవునవునవును. అవును. ఆ!
అసలు ఇప్పుడంటే మనకి యూట్యూబ్, ఓటీటీలు అవన్నీ ఉన్నాయి.
అవును.
ఏమీ లేని కాలంలో కింద నుంచి వచ్చి ఇక్కడ ఒక తనకంటూ ఒక ప్లేస్, ఒక పొజిషన్ క్రియేట్ చేసి ఆయన కింద పది మంది ఆయన పేరు చెప్పుకుంటూ, బట్ ఆయన చేసిన అచీవ్మెంట్ ఇంకెవరు చేయలేరు అనుకుంటా.
క్రియేట్ చేసి అవును. ఆ! అవును. తెలిసింది. హ్మ్. హ్మ్.
సో అందుకు he's always a legend boss.
అంటే ఒక జనరేషన్‌కే అన్న. మన సైడయితే ఇంక చెప్పాల్సిన ఆ పర్టిక్యులర్ జనరేషన్ నైన్టీస్ ఆ టైమ్‌లో ఉన్న అందరికి అసలు మరింక ఇంకో థాట్ లేదు 'చిరంజీవి' గారు అంతే.
Correct, థాట్లేదు చిరంజీవి గారు. అండ్ మనం వాడుక భాషలో కూడా ఎలా వాడతామంటే, ఏంట్రా పెద్ద చిరంజీవి అనుకుంటున్నావా అనే చెప్తారు.
యాహ్! ఇదో ఇ ఇది కరెక్ట్.
అన్న అంత మనలో అసలు బ్లడ్లో ఉన్నట్టు కదా. నేను అసలు ముఠా మేస్త్రి, ముగ్గురు మనగాళ్ళు చిన్నప్పటి నుంచి చూసి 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 ఆ ఇంకా అదే టీవీలో పడినప్పుడల్లా టీవీ కూర్చుని చూడడం.
హ్మ్. ఎన్ని సార్లు చూసినా లెక్కలేదింకది. ఆ!
సో అఫ్ కోర్స్ chiranjeevi గారు Big inspiration.
హ్మ్. And అలాంటి chiranjeevi గారి తనయుడు 'రామ్ చరణ్' గారు. అంటే జనరల్‌గా ఒక పెద్ద హీరో నుండి వచ్చారంటే నార్మల్‌గా యాటిట్యూడ్‌గా ఉంటాయని అందరూ. కానీ ఈ రోజు వరకు ఇన్ని సక్సెస్‌లొచ్చినా ఒక హంబుల్‌తో ఎంత సాంప్రదాయంగా ఉంటారు. సో, అతని గురించి ఏం
నాకు రామ్ చరణ్ గారి దగ్గర చాలా నచ్చింది ఏంటంటే అండి, ఆయన పుట్టడం పుట్టడం మనకి కనిపించేది ఒక కిరీటం, కానీ అది ముళ్ళ కిరీటం.
హ్మ్. హ్మ్. అవును.
ప్రెషర్, ఇంతమంది ఫ్యాన్స్ ఎలా ఏంటి, అది కామ్గా ఆయన వేలో ఆయన చేసుకుంటూ వచ్చి ఇప్పటికీ చాలా హంబుల్.
అది.
అండ్ నా నేను షూట్ చేసి ఎక్కువ నేను ఫంక్షన్స్ వీటికన్నా షూట్లో ఎక్కువ ఉంటాను.
అవును.
షూట్లో మా లైట్ మెన్లు వాళ్ళందరూ బాగా పరిచయం, వాళ్ళు చెప్తూ ఉంటారు అపోలోకి వెళ్ళి మా సినిమా వాళ్ళు వాళ్ళ హాస్పిటల్ సైడ్ వెళ్ళి వెళ్ళినా వాళ్ళ వల్ల ఏమవుతుందో అది చేస్తారు.
అవును.
అది ఎక్కువ మందికి బయట తెలీదు.
హ్మ్.
ఆ విషయంలో చాలా పెద్దది. అంటే ఒక అంత పెద్ద పర్సన్కి పుట్టడం ఒక భాగ్యం, దాన్ని సస్టైన్ చేసుకునే అంత సర్వీస్ అండ్ వర్క్ చేయడం కూడా అదే, you know that's very, అది ఆయన స్పెషాలిటీ.
కాదు. అవును. అది ఇది అసలైంది. ఎందుకంటే చాలా మంది దాన్ని ఫేస్ ఆ!
అది అసలైంది. అక్కడ పుట్టడం పెద్ద విషయం కాదు. చాలా మంది ఉన్నారు, చాలా మంది ప్రివిలేజ్డ్గా వచ్చి సినిమాల్లోకి వచ్చేయాలి పీకేయాలి అన్నట్టు ఉన్నారు.
హ్మ్.
కానీ ఎంతమంది వల్ల అది పాసిబుల్ అనేది, ఇంత దూరం పాసిబుల్ అనేది తెలియదు.
హ్మ్.
అది అలా ఈ రోజు వరకు సస్టైన్ చేసుకుంటూ వచ్చి ఆయనకంటూ ఒక separate fan base, that definitely Ram Charan గారు.
హ్మ్. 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 యాహ్!
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.